ఏయ్. మొహం కడుకేసుకున్నాను సబ్బుతో.
ఫస్ట్ పెట్టినాక మంచి లైట్ పడుతున్నట్టు చిన్న. కింద కూర్చోరా నాన్న.
అక్కడనే కూర్చోబెట్ట, మెల్ల మెల్లగా. ఆ అన్నం ఉంది అక్కడ.
లైట్ ఫోకస్ పడు. ఓం గణాధిపతయే నమః. తేజస్. ఓం గణాధిపతి.
సూపర్ వస్తుంది.
అదే. మంచిగా వస్తుంది ఇట్లనే. ఓం గం గణపతే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః.
ఈ గోపురం మంచిగా వచ్చింది.
ఓం వినాయకాయ నమః.
ఇట్లా.
బోలో గణేష్ మహారాజ్ की జై. బోలో గణేష్ మహారాజ్ की జై. బోలో గణేష్ మహారాజ్ की జై.
ఇటు రారా నాన్న. పక్కకి.
ధనభువే నమః. ఓం విష్ణువే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్త జీవితాయ నమః. ఓం జీవిత మధ్యాయ ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం సత సంపూర్ణం. ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఏ. పాడు ఇప్పుడు. కన్నయ్య. వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశాన. స్నానానికి పోయి ఆ నగలన్నీ పక్కన పెట్టుకొని స్నానానికి పోయి నలుగు పిండి పసుపు కలుపుకొని ఒళ్ళంతా రాసుకొని ఆ పరధ్యానంలో శివుడు వస్తుండు అన్న పరధ్యానంలో ఆ నలుగు పిండితో ఏం చేస్తుంది, ఒక బాలుడిని తయారు చేస్తుంది. ఆ బాలుడు తయారు చేసిన తర్వాత నేను స్నానానికి వెళ్తున్నా అని చెప్పి, స్నానానికి వెళ్తున్నా, పట్టుకోవాలి ఇట్లా, స్నానానికి వెళ్తున్నా అని, నువ్వు కాపలాగా ఉండని చెప్పి బయట ఆ బాలుడిని ఉంచుతుంది. అప్పుడు శివుడు లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తే అడ్డుకుంటాడని చెప్పి తలని తీసేస్తాడు. అక్కడ బాలుడు పడిపోతాడు అన్నట్టు. అయితే పార్వతీదేవికి ఈ విషయం తెలిసి నా కొడుకు నాకు కావాలి ఖచ్చితంగా అని అప్పుడు ఆమె ఏడిస్తే ఆ శివుడు ఆ గజాసురుని తలని తీసుకొచ్చి ఈ బాలునికి పెడితే అప్పుడు ప్రాణం పోసుకుంటాడు. ప్రాణం పోసుకొని అప్పుడే ఆ గజాసురుని పేరు మీదనే గజాధిపతి అని పేరు పెడతాడు. పెట్టిన తర్వాత ఇంకొక కొడుకు కుమారస్వామి అని కొడుకు పుడతాడు పార్వతి వినాయకుని తర్వాత పుడితే. అయితే ఇద్దరికి ఆది ఎవరంటే, కొందరు దొంగలు లేకపోతే మంచితనం లేదు మాకు అని చెప్పి శివుణ్ణి ప్రార్థిస్తే, మీకు ఒక అధిపతిని ఇస్తా, ఆ అధిపతిని నా నుంచే ఇస్తా అని చెప్పి నా ఇద్దరి కొడుకులలో ఎవరిని ఒకరిని అధిపతిని చేస్తా మీకు అని అంటే, కుమారస్వామి నేనే అధిపతి గుంటా వాళ్ళకి అని కుమారస్వామి అంటాడు. గణపతి నేనుంటా అని గణపతి అంటే, అయితే మీ ఇద్దరు ఈ సమస్త లోకంలో మొత్తం నదులలో ఎవరైతే ఫస్ట్ స్నానం ఆచరించి మా దగ్గరికి వస్తారో వాళ్ళే అక్కడికి అధిపతిగా ఆధిపత్యం పొందుతారు అని అంటే, అయితే నెమలి వాహనమేమో కుమారస్వామిది, ఇక్కడ మూషిక వాహనమేమో వినాయకుడిది. కాబట్టి మూషికం ఎంత చిన్నగా పోతుంది, నెమలి అనేది ఎంత స్పీడ్గా పోతుంది. కాబట్టి ఆయన వెళ్ళిపోతుంటాడు, ఈయననేమో తల్లిదండ్రులు నమస్కరించుకుంటూ వాళ్ళ చుట్టే తిరిగి ప్రార్థించుకుంటాడు, ఎట్లా వెళ్ళిపోవాలి నేను ఇది అని చెప్పి చేస్తే, అయితే వీళ్ళ తల్లిదండ్రుల దీవెనలతోని ఎక్కడ చూసినా కుమారస్వామి కంటే ముందే వినాయకుడు స్నానం ఆచరించి వస్తుంటాడు. కాబట్టి వినాయకుడే ఫస్ట్ స్నానం ఆచరించి వచ్చింది కాబట్టి ఈయననే ఆధిపత్యంగా ఆయన చేస్తారు అన్నట్టు. చేసిన తర్వాత వినాయకుడు అక్కడ పూజలు అందుకోవడానికి వెళ్తాడు. వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కుడుములు ఇంకా ఉండ్రాళ్ళు అవన్నీ పెడితే అన్నీ మంచిగా తినేసి లోకాన్ని శివుని దగ్గరికి వెళ్తే వాళ్ళ కాళ్ళకి నమస్కరించడానికి వస్తలేదు అన్నట్టు. అంటే టైట్ అయిపోతుంది పొట్ట మొత్తం, మన వినాయకుని పొట్ట టైట్ అయిపోతే కాళ్ళు మొక్కుదామంటే అంగదామంటే వంగస్తలేదు. అప్పుడు శివుని తలపైన ఉన్న చంద్రుడు నవ్వుతాడు. నవ్వితే ఆ చంద్రుడు నవ్వినందుకు ఈ పొట్ట అనేది దిష్టి తగిలి పొట్ట పగిలి ఉన్న ఉండ్రాళ్ళు లోపల ఉన్న ప్రసాదాలు మొత్తం బయటకు వచ్చి ఈ గజపతి ఏమవుతాడంటే పడిపోతాడు, అంటే ఉండడిగా ఆయన మరణిస్తాడు. మా నా కొడుకును నువ్వు చూడడం వల్లనే నా కొడుకు ఇట్లా అయిందని చెప్పి చంద్రుడికి శాపం పెడుతుంది అదే రోజు. ఏంటిది అని అంటే, నేను చూసిన ప్రతి ఒక్కరుగా నీలాప నిందలుగా అయిపోతారు అని ఆ వెంటనే పెడితే, అదే సమయంలో ఋషులు మునులు వాళ్ళ భార్యలంతా ఏమంటారు యజ్ఞం చేస్తారు. యజ్ఞం చేస్తే వాళ్ళు ఆ చంద్రుడిని చూసి ఆ రోజు చూసినందుకు ఏమవుతుంది అంటే ఆ అగ్నిదేవుడు వాళ్ళని మెచ్చి వాళ్ళని కోరుకుంటాడు. ఆ అగ్నిదేవుని భార్య వీళ్ళని తీసుకొని వెళ్తే ఆ ఋషులు మునులు మీరు ఏమంటారు మీరు కల్మషం అయిపోయారు, మీరు నాకు అద్దు అని చెప్పి వాళ్ళ పైన నింద పడుతుంది. మీకు భార్యల మీద నింద పడ్డది కానీ వీళ్ళు అట్లా కాదు అని చెప్పి పోతే అక్కడికి వెళ్ళి వీళ్ళందరూ ఋషులు మునులు అట్లా అద్దు తల్లి ఏదైనా పరిష్కారం చెయ్యు అని అంటే, సంకట చది ఇదే రోజు మన చతుర్థి రోజు వినాయక చతుర్థి రోజు అదే ఒకటే రోజు చంద్రుడిని చూడొద్దు, మిగతా ఎప్పుడు చూసినా ఏం కాదు అని చెప్పి పార్వతీదేవి ఆమె ఆ రోజు అట్లా ఆ శాపాన్ని పెడుతుంది అన్నట్టు. పెడితే సరే అని వెళ్ళిపోతారు. అక్కడికి అయిపోయింది ఆ కథ, వ్రత కథ. తర్వాత ఇంకొకటి, కృష్ణుడు నారదాముని ఇద్దరు మాట్లాడుకొని, దేవా ఇక్కడ అయిపోయింది ఆ బిడ్డ మంచిగా ఉంటుంది ఇది. కృష్ణుడు కృష్ణ బలరామ బాలరామ కృష్ణ, కృష్ణుడు నారదాముని ఇద్దరు మాట్లాడుకొని ఇట్లా శాపం ఉంటుంది చతుర్థి రోజు, ఆ రోజు చంద్రుని చూడొద్దని చెప్తే సరే అని చెప్పి
బాలకృష్ణ.
ఏమంటాడు, ఇంటికి వెళ్ళి అందరికి చాటింపు వేస్తాడంట వాళ్ళ రాజ్యానికి. అయితే అక్కడ ఒక రాజు మరకతమణి అనేది మెడలో వేసుకునేది కృష్ణునికి ఇవ్వబోతుంటే నాకు అద్దు అని చెప్పి ఆయనకే ఇస్తే ఆ మణి అనేది ఆ రాజు వాళ్ళ తమ్ముడు వేసుకొని అడవికి వెళ్తాడు. వెళ్తే ఆ మణిని చూసి పులి ఏమనుకుంటుందంటే మాంసపు ముద్ద అనుకొని ఆయన మీద పడి ఆయన చంపేసి అది తీసుకొని నోట్లో పెట్టుకొని పోతుంటది. పోతుంటే ఎలుగుబంటి ఏం చేస్తుందంటే అది గుంజుకొని అది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే ఆ ఎలుగుబంటి బిడ్డకి ఆ మరకత మణిని ఇస్తాడు. ఇస్తే ఆ పిల్ల ఆడుకుంటుంటది. అయితే నా తమ్ముడు ఎక్కడ లేడు, జాడలేదని వెతుక్కుంటూ పోతుంటే ఎలుగుబంటి జాడ, పులి జాడ అవన్నీ పట్టుకుంటే అది మరకత మణి తీసుకొని కృష్ణుడే దొంగతనం చేసుకుని నా తమ్ముడిని చంపిండి అని చెప్పి ఆ రాజు ఆయన మీద నిందేస్తాడు అన్నట్టు. నా తమ్ముడిని చంపింది నువ్వే, ఆ మణి నువ్వే తీసుకొని వచ్చినావని కృష్ణుని పైన నింద పడుతుంది. కృష్ణుడు ఏం చేస్తాడు, ఆ మణి నేను తీసుకోలేదని చెప్పి పులి కాళ్ళని జాడ పట్టుకొని అక్కడి నుంచి ఎలుగుబంటి కాళ్ళు జాడ పట్టుకొని గుహలోకి వెళ్తే చిన్న పాప ఆడుకుంటది ఆ మణితోని. ఆడుకుంటే ఇది నాది అని తీసుకుంటే ఆ ఎలుగుబంటి ఉన్ను కృష్ణుడు 28 రోజుల యుద్ధం జరుగుతుంది వాళ్ళిద్దరికి. యుద్ధంలో 28 రోజుల తర్వాత ఆ ఎలుగుబంటి ఏమైతుందంటే మొత్తం బొల్లంతా కుని కుని అవుతుంది కృష్ణునితో చేస్తే. కుని కుని అయిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది, నేను ద్వాపర యుగంలో ఉన్న రాముడు కృష్ణుడు ఒక రెండు ఇద్దరు ఒకటే. అప్పుడు అన్నాడు నీతో ఇంకొక యుద్ధం జరుగుతుంది అని అన్నప్పుడు ఇదే యుద్ధం అది అనుకొని అనుకొని దండం పెట్టుకొని ఏమంటాడంటే రాముని వేషం ఇప్పుడు నేను కృష్ణుడు అని చెప్పి వచ్చేస్తాడు. ఇగో ఈ మణి ఇది, ఆ కాల్ ఇట్లా మీ తమ్ముడు చనిపోయిండని ఆ రాజుకు ఇస్తే అప్పుడు సత్యభామను ఆ రాజు కూడా సత్యభామను పెళ్ళాడమని చెప్పి ఇద్దరికి వివాహం జరిపిస్తారు. వివాహం అయిన తర్వాత వీళ్ళందరూ మీరు ఇంత పెద్ద దేవుడు కాబట్టి మీ నిందను తొలగించుకున్నారు, మరి మేం సామాన్య జనాలు ఎట్లా తొలగించుకోవాలి స్వామి అని అంటే ఈ కథ విని ఈ కృష్ణుని కథ అందరికీ చెప్తే ఆ కథ విన్న తర్వాత ఉన్న అక్షింతలు తలపైన వేసుకుంటే ఆ రోజు చంద్రుడిని చూసినా మీకు ఎట్లాంటి నింద ఉండదు, ఎట్లాంటి దోషం ఉండదు అని చెప్పి కృష్ణుడు అందరికీ చెప్తుంటాడు. ఓం శ్రీ గణపతే నమః. ఓం శ్రీ గణపతే నమః. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి. ఇగో వేసుకొచ్చింది అక్షింతలు.